హైదరాబాద్ మగువల మనసు దోచే అతిపెద్ద లేడీస్ ఫ్యాషన్ ప్రపంచం Bhama Emporio Jubilee Hills check post.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో వివాదాస్పద వ్యాఖ్యలు, దానికి సంబంధించినటువంటి అరెస్టులు, ఇందులో ఇప్పుడు పతాక సన్నివేశం నడుస్తుంది. ముఖ్యంగా పోసాని కృష్ణమురళి అరెస్టు తర్వాత రిమాండ్ విధించేటువంటి క్రమంలో కూడా సుదీర్ఘ వాదనలు జరగడం, రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు కొన్ని ఆసక్తికరమైనటువంటి అంశాలని ప్రస్తావించడం రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఇప్పుడు ఏ అంశాలను ప్రస్తావించారు, పోసాని కృష్ణమురళి తన తప్పు ఒప్పుకున్నారా, విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు Analyst Chandu Srinivas గారు. చందు శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
పోసాని కృష్ణమురళి గారిని దాదాపు ఏడు గంటల పాటు వాదోపవాదాలు జరిగినాయి.
సుదీర్ఘమైన
ఫైనల్గా ఫైనల్గా రిమాండ్కి ఇచ్చారు, పద్నాలుగు రోజులు రిమాండ్కి ఇచ్చారు. సో ఏంటి అసలు ఏ అంశాలు ఉన్నాయి ఆయనకు సంబంధించి ఖచ్చితంగా రిమాండ్కి ఇవ్వాలని భావించడానికి కారణాలు ఏంటి, ఏ అంశాలను పోలీసులు ప్రస్తావించారు?
ఇంత సుదీర్ఘంగా ఎప్పుడు జరగల. Early morning five o'clock వరకు జరిగింది. అంటే ఎట్టి పరిస్థితుల్లో బయటికి తీసుకురావాలి, ఫార్టీ వన్ నోటీసులు ఇవ్వలేదు, క్రమంగా పోయి అరెస్ట్ చేశారు, సెలబ్రిటీ అని రకరకాల వాదనలు పొన్నవోలు గారు వినిపించిన సెలబ్రిటీ అయితే మాట అదుపులో ఉండాలి కదా. ఇన్నాళ్ళకి ఆయన అన్న మాటలకి ఖైదీ నెంబర్ రెండు రెండు ఆరు ఒకటి double two six one number కూడా ఇచ్చేశారు.
ఓకే.
తప్పదు, పద్నాలుగు రోజులు రిమాండ్, రాజంపేట సబ్ జైలుకి తరలించారు. అంటే ఇప్పుడు నేను క్షమాపణ కోరాను, తప్పైపోయింది అనగానే నన్ను ఇంకెవరేం చేయలేరన్న ఉద్దేశంతో
సో అంటే ఆయన అంగీకరించారా ఇప్పుడు విచారణలో కూడా? ప్రెస్ మీట్లో అంటే చెప్పారు గతంలో.
అంటే ఎస్ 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 అంగీకరించినట్టుగానే చెప్తున్నారు. మరి వా వాస్తవాలు అనేది ఇంకా బయటికి రాలేదు. కానీ రిమాండ్ రిపోర్ట్లో మాత్రం స్పష్టంగా పోలీసులు సాక్ష్యాలు, ఈయన మాట్లాడిన మాటలు కావచ్చు, వీడియో క్లిప్పింగ్స్ సోషల్ మీడియాలో వచ్చిన మొత్తం కూడా సబ్మిట్ చేయబట్టి జడ్జి గారు కూడా అంగీకరించారు. అంటే ఒక పోస్ట్లో ఒక సెలబ్రిటీ స్టేటస్లో ఉండి ఒక నాయకుడిగా, ఒక సినిమా నటుడిగా సందేశం ఇవ్వాల్సింది పోయి సమాజంలో విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా భాష, ఆయన మాట్లాడిన తీరు మరీ వల్గర్గా ఇతరుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఉన్నదనేది ఆ sections one ninety six, three fifty three, triple one section చెప్తున్నాయి. ఆ విధంగా నాలుగు సెక్షన్స్ కూడా ఇచ్చేశారు. అయితే ఇక్కడ రిమాండ్ రిపోర్ట్లో మీరు చెప్పినట్టు కేశవ్ గారు ఆసక్తికరమైన పరిణామాలు, ఒక ప్రముఖ సినీ నటుడిని ఆయన కుటుంబాన్ని వ్యక్తిగతంగా దూషించి ఇచ్చేసినందుకు అనేది ఒకటి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో. అంటే ప్రముఖ నటుడు అంటే చిరంజీవి గారి ఫ్యామిలీయే కావచ్చు, ఎందుకంటే వాళ్ళ అమ్మగారు నన్ను.
ఓకే.
తర్వాత ఉప ముఖ్యమంత్రి
pawan kalyan గారు pawan kalyan గారు ఆయన డైరెక్ట్గా పేర్లు పెట్టే తిట్టాడు కదా.
పేర్లు పెట్టారు, తర్వాత ఉప ముఖ్యమంత్రి అని చెప్పేది కూడా ఇంక్లూడ్ చేశాడు. అంటే గౌరవప్రదంగా ఉన్న వాళ్ళని ఇట్లా వ్యక్తిగత హననం చేయటం అనేది తెలిసి చేశాడు. అంటే ఇంటెన్షన్ is there. ఆయనకే మతిస్థిమితము కోల్పోయో తెలియకుండానో చేయటానికి ఆయన ఏమి చిన్నపిల్లడేం కాదు. అంటే అంత కాన్షియస్లో ఉండే చేశాడు. అది ఎవరు చెప్తే చేశాడు అనేది పక్కన పెడితే ఆ యొక్క రెండు ఆరోపణలు చేశారు. తర్వాత ప్రముఖులు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, ఎవరైతే ప్రముఖులను టార్గెట్ చేసి ఎవరి వ్యక్తి వ్యక్తిగత లాభం కోసం ఇలా చేసి వాళ్ళ యొక్క ఇమేజ్ని డ్యామేజ్ చేయటం ఒక రకంగా పరువు నష్టం కలిగించిందంట సమాజంలో. అది చాలా తప్పుగా చూపించడం జరిగింది. తర్వాత మత కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఆయన వ్యవహరించిన తీరు ఒక శాంతి భద్రతలు విఘాతం కలిగించే విధంగా ఉందనేది చేశారు. అంటే ఇరవై నాలుగులో జోగినేని మనీ కంప్లీట్ చేయటం, ఇరవై ఆరో తారీఖు ఆయన అరెస్ట్ చేయటం, సుదీర్ఘంగా విచారణ తర్వాత జడ్జి గారు సబ్ జైలుకి తరలించడం జరిగింది. వీటిలో ఇవన్నీ ఒక ఎత్తు అయితే దళితులు అంటే ఆయన అనే మాట కొద్దిగా తొందరపడి అనే మాట తిరిగి తీసుకోలేం కదా. నా కొడుకులకి, నా ఇద్దరు కుమారులకి దళితులకి ఇచ్చి పెళ్లి చేయను అని చెప్పి అనటం, వాళ్ళ దళితులు కూడా ఆత్మగౌరవం దెబ్బతీసే విధంగా మాట్లాడటం, ఇవన్నీ ఏంటంటే తన దాకా వస్తే తెలియదు అన్నట్టుగా ఇన్నాళ్ళకి ఆయన అనే మాట సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉందనేది మనం రెండు వేల పంతొమ్మిది నుంచి పలు సందర్భాల్లో ఆయన అవకాశం వచ్చినప్పుడల్లా జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడున్న ముఖ్యమంత్రి గారి మెప్పు కోసం పరితపించాడు.
ఓకే. అవును.
అంటే ఒక పది మంది పేరు తీసుకుంటే మొదటి వరుసలో పోసాని ఉంటాడు, తర్వాత శ్రీరెడ్డి కావచ్చు, ఇప్పుడున్న రోజారు కావచ్చు, జోగినేని వంశీ, వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా తప్పదు అన్నట్టుగా ఉంది. ఈ యొక్క సిస్టమ్ చూస్తే రాంగోపాల్ అరెస్ట్ చేస్తారు పోలీసులు, ప్రకాశం జిల్లా పోలీసులు అనుకున్నారు. ఆయన అరెస్ట్ చేయలేదు కదా, నన్నేం చేయలేదు, నన్ను వదిలేశారని చెప్పేసి ఈయన అనుకున్నాడు. కానీ ఇప్పుడు పోసాని వంత అయింది. నెక్స్ట్ రాంగోపాల్ కూడా దీని నుంచి తప్పించుకోలేడు అనేది.
ఇప్పుడు అసలు నెక్స్ట్ ఏంటి యాంకర్ ఆయన పైన యాక్షన్ విషయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది? ఇంకా ఇంకా చాలా కేసులు ఉన్నాయి అంటున్నారు. ఇది ఒకటే కేసా లేదా అవి అవి ఏమైనా డిఫరెంట్ కేసులా?
పద్నాలుగు కేసులు ఉన్నాయండి, డిఫరెంట్ కేసులు ఉన్నాయి. ఇప్పుడు పద్నాలుగు కేసులో
ఇది ఇదంటే ఇది వ్యక్తిగత దూషణ అన్నారు, మిగతా కేసుల పరిస్థితి ఏంటి?
అంటే సమాజంలో భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది కదని కేశవ్ గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోవద్దు. దానివల్ల కులాల మధ్య మతాల మధ్య చిచ్చు రేపే విధంగా ఉంటే ఒక రకంగా అది చాలా హానికరమే. సమాజంలో ఇటువంటి వ్యక్తి ఉండవలసిన వ్యక్తి కాదు, తెలిసి కూడా చేస్తున్నాడు అనేది కులాల మధ్య వర్గాల మధ్య విభేదాలు సృష్టిస్తున్నాడు అనేది.
ఓకే.
అంటే పలు సందర్భాల్లో ఏంటంటే ఇంతకుముందు జనసేన కార్యకర్తలు కావచ్చు, టీడీపీ కార్యకర్తలు కావచ్చు, రెండు వేల పంతొమ్మిది నుంచి పోలీస్ స్టేషన్లో ఆంధ్రప్రదేశ్లో వ్యాప్తంగా కేసులు పెట్టారు. ఇరవై ఒక్క కేసులు పెట్టారు, ఎవరు పట్టించుకోవాలి.
ఓకే. ఓకే.
ఇప్పుడు మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసులు పెట్టారు. ఎందుకంటే ఇతని వల్ల ఇట్లా జరిగింది, ఇది పరిస్థితి అనేది. ఇప్పుడు వాస్తవాలు బెరీజ్ వేసుకొని ఇప్పుడు ఈస్ట్ వెస్ట్ గోదావరి కాడి నుంచి విజయనగరం, విశాఖపట్నం కాడి నుంచి నెల్లూరు, చిత్తూరు, తర్వాత కృష్ణా జిల్లాలో దాదాపు పద్నాలుగు ప్లేసుల్లో ఉన్నాయంటే, అంటే బెయిలబుల్ కూడా నా పొన్నవోలు గారు అడిగింది, ఏమంటే ఇది జరిగింది, ఇట్లా జరిగింది, ఆయన ఒక సెలబ్రిటీ స్టేటస్లో ఉండి సెలబ్రిటీ స్టేటస్లో ఉండి కాన్షియస్లో చేశాడు కదా, ఇది ఒక్క కేసు అయితే పర్లా, ఇక్కడ రాజంపేట కావాలని చేశారు జనసేన కార్యకర్త పెట్టాడంటే అనుకోవచ్చు.
ఓకే.
పద్నాలుగు కేసులు ఉన్నాయని చెప్పి పోలీసులు బలంగా వాదించారు.
కానీ ఇప్పుడు ఒకరిని తిడితే కేసు పెట్టేస్తారా? పెట్టే అవకాశం ఉందా? ఇట్లాంటివి కూడా చర్చలు నడుస్తున్నాయి.
చర్చలు నడుస్తున్నాయి.
నిజంగానే తిడితే వ్యక్తిగత దూషణకు పాల్పడితే కేసులు పెట్టి సీరియస్ అఫెన్స్ కింద కన్సిడర్ చేయడానికి అవకాశం ఉందా?
డెఫినెట్గా ఉంటుందండి. అంటే మీకు ఒకటి సోషల్ మీడియా ఉంది కదా అని చెప్పేసి నేను ఏం మాట్లాడినా సరిపోయిద్దిలే అని చెప్పి మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు పంచి ప్రభాకర్లు అంటే అమెరికాలో నన్ను ఎవరు ఏం పీకలేరు అంటున్నాడు. ఆయన కూడా రేపు లుక్అవుట్ నోటీసులు ఇచ్చి జారీ చేసినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు
కానీ ఏమో మొన్న ఇక్కడుండి అన్నారు కదా పేరు నాని గారు, నా రోమాలు కూడా ఎవరు పీకలేరు అని క్లియర్.
అని అంటున్నాడు.
మరి ఏ ఏ ఏం తీసుకు తీసుకుంటారు చర్యలు ఏం తీసుకుంటారు?
ఇక్కడున్న వాళ్ళతో పాటు ఎవరెవరిని ఎవరు ఏం పీకుతారో, ఇప్పుడు బోరగడ్డ నీళ్ళు కూడా నా ఇంటికి కూడా పీకలేనని పరుష పదజాలంతో మాట్లాడి ఇప్పుడు ఎక్కడున్నాడు ఆయన మనకు తెలిసిన అంశమే. అదేవిధంగా వర్రా రవీంద్ర రెడ్డి ఎక్కడున్నాడు, నిన్న కాక మొన్న ఇంకొక ఆయన కూడా అరెస్ట్ చేశారు. వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారు అంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు సోషల్ మీడియాలో మాట్లాడి అవతల మైండ్ గేమ్లో భాగంగా మనల్ని ఏమీ చేయలేరు, మా నాయకుడు మా మనల్ని పొందాలనే ఉద్దేశంతో వ్యవహరించారు. ఇప్పుడు భాష అదుపులో ఉండాలి. నువ్వు తెలిసి మాట్లాడుతున్నప్పుడు ఒక ప్రెస్ క్లబ్లో ఒక గౌరవమైన అంటే మీడియా మొత్తం ముందు ఏం మాట్లాడాలి అకారంతో సంబోధించింది కరెక్ట్ కాదా
కానీ ఆయన నేను తప్పు చేశాను, అప్పుడు అలా అయిపోయింది, పశ్చాత్తాపడుతున్నాను అని. పశ్చాత్తాపాన్ని మించిన శిక్ష ఏదన్నా ఉందా అంటే మరి న్యాయ వ్యవస్థ ఏం చెప్తుంది?
సార్? అంటే జరగాల్సిందంత జరిగి నువ్వు పొడవాల్సిందంత పొడిచేసి మనిషి వ్యక్తిగత అన్నం చేసి మానసిక క్షోభ గురి చేసి ఒక రకంగా మానసికంగా ఈయన మాటలతో అత్యాచారం చేసినట్టే యాక్చువల్గా వాళ్ళని అంత ఘోరమైన మాటలు అన్నాడు. అది వాళ్ళ కుటుంబాల్లో ఆ క్షోభ ఎవరు తీర్చలేదు కదా అని నువ్వు తిట్టాల్సింది చేసి చేయాల్సిందంతా చేసేసి ఇప్పుడు తప్పు అయిపోయిందని చెప్పేసి అంటే కాదు కదా. చట్టాలు ఉన్నాయి, నీ ఆధారాలు ఉన్నాయి. నువ్వు తిట్టిన ఒక్కొక్కసారి షర్ట్ ఇట్లా సరి చేసుకొని నిన్ను ఎవరేం చేయలేరని భావించి నువ్వు మాట్లాడిన ఆహభావాలు వేషధారులు సినిమాలోనే కాదు నిజ జీవితంలో కూడా చూశారు కదా. కాబట్టి తిట్టినా ఏం చేసినా పరువు నష్టం జరిగింది ఆ కుటుంబానికి.
అంటే ఈ ఈ విషయంలో pawan kalyan గారు బాగా సీరియస్గా ఉన్నారా? ఎంత సీరియస్గా అంటే యాక్షన్ తీసుకునే దిశగా వెళ్ళింది అంటే?
అంటే pawan kalyan గారైనా చిరంజీవి గారైనా వాళ్ళు ఎంత సంపాదించినా మాట పడకుండా స్వయం కృషితో ఎదిగిన వాళ్ళు. సరే, ఆయన నేను ఏమనలేని రాజకీయాల్లోకి, నేను ఈ మాటలు పడలేను, నాకు వద్దు రాజకీయాలని సినిమాలకే పరిమితం అయ్యారు చిరంజీవి గారు. pawan kalyan అలా కాదు కదా, పడ్డ పడినంత వరకు పడ్డాడు, తొమ్మిది నెలలు వెయిట్ చేశాడు. ఇప్పుడు ఆయన వంతు వచ్చింది. ఇప్పుడు బోరగడ్డ అనిలు లేకపోతే వర్ర వంశీ వీళ్ళంతా ఎలా వచ్చిందో ఇప్పుడు పోసాని, ఇప్పుడు ఇక్కడ కార్యకర్త ఎవరు, జోగినేని మణి అనే వ్యక్తి గత పది సంవత్సరాల నుంచి మేము ఆయనతో నడుస్తున్నాం, మా నాయకుడిని, ఆయన ముఖ్యమంత్రి కావాలని మాకు కోరిక ఉంది. ఆయన ఒక మాట అంటే మేము దేవుడిగా భావిస్తాం. ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అనేక సందర్భాల్లో నేనే కేసులు పెట్టాను, గత ప్రభుత్వం పట్టించుకోలేదు, ఇప్పుడైనా పట్టించుకోండి అని చెప్పి అక్కడ సిఏఎస్ఐ అనేది స్పందించకపోతే డీజీపీ కార్డు నుంచి, హోమ్ మినిస్టర్ కార్డు నుంచి, డిఐజీ కార్డు నుంచి ఎస్పీ దాకా వెళ్ళాడు. అంటే ఇక్కడ ఇక్కడ కార్డు పొజిషను, పై అధికారులు కూడా ఆదేశాలకు అనుగుణంగా కావచ్చు, ఏదైనా కావచ్చు, ఫిక్స్ చేశారు ఇక్కడ.
ఓకే ఓకే సో కంటిన్యూ అవుతుంది.
ఇప్పుడు ఈ దీంతో ఆగదు, ఇక్కడ కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి హోదాలో పోసాని కృష్ణమురళినా వాళ్ళ అమ్మగారినా చిరంజీవి గారినా తిట్టి నేను ఏం తిట్టినా నన్ను ఎవరు ఏం చేయలేరు, లోకేష్ని తిట్టినా ఏం చేయలేరు. లోకేష్ని ఎలా అన్నాడు చూశారు కదా ఆ మాటలు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని ఏమన్నాడు చూశారు కదా, బాలకృష్ణ గారిని ఏమన్నారు చూశారు కదా. చివరికి ఇవన్నీ కూడా డాక్యుమెంటల్ ఎవిడెన్స్ సార్. కోర్టుకి పోలీసులకి కావాల్సింది ఏంటంటే ఎవిడెన్స్ క్లియర్గా కనపడుతున్నాయి.
కానీ అంటే అదే ఇప్పుడు ఆయన నేను పశ్చాత్తాపడుతున్నాను, తప్పు చేశాను, నన్ను క్షమించండి అని సరెండర్ అయిపోతే కోర్టులు శిక్షలు వేసే అవకాశం ఉంటుందా? అసలు ఏం న్యాయ ప్రక్రియలో ఏముంది దానికి? ఆప్షన్?
న్యాయ ప్రక్రియ ఒక్కటే సార్, నువ్వు చేసిన తప్పంతా చేసి నేను ఇప్పుడు నన్ను క్షమించిందంటే కుదరదు. జరగాల్సిందంతా నష్టం జరిగిపోయింది, శిక్ష పడాల్సిందే.
సో శిక్ష పడాల్సిందే.
ఈ శిక్ష నుంచి తప్పించుకోలేరు. మ్యాక్సిమం నాలుగు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల వరకు శిక్ష పడే అవకాశం దీంట్లో క్లియర్గా కనపడుతుంది. నాన్ బెయిలబుల్ సెక్షన్స్ కూడా పెట్టారు.
ఓకే.
సమాజంలో విద్రోహం కలిగించే నీకు భావ ప్రకటన స్వేచ్ఛ ఉందని మనం ఎప్పుడు మాట్లాడుకుంటాం. Article twenty one, article fourteen, article seventeen భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇతరుల మనోభావాలు దెబ్బతీయటానికి నీకు నీకు ఎలా హక్కు ఉంటుంది?
సరే.
నీకు కుటుంబం ఉంది, నీ భార్య ఉంది, నీ పిల్లలు ఉన్నారు, నీకు తెలియదా? నేనేదో తప్పు అయితే జరిగిపోయింది క్షమించండి.
సో ఇప్పుడు ఆయనకి హెల్త్ బాగాలేదు, వాళ్ళ వైఫ్ కూడా మళ్ళీ ఇప్పుడు మొన్న వంశీ గారి వైఫ్ మాట్లాడింది, ఇప్పుడు ఈయన వైఫ్ మాట్లాడుతుంది.
ఇప్పుడు వంశీ గారి వైఫ్ కానీ పోసాని వైఫ్ గారు కానీ ఆ రోజు వాళ్ళ కుటుంబాల్లో మహిళలు తిట్టినప్పుడు ఇది కరెక్ట్ కాదని చెప్తే ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. కాబట్టి మీకు ఒక న్యాయం, వాళ్ళకు ఒక న్యాయం అంటే ఎట్లా? మీ ఆరోగ్యం బాగోపోయినా డాక్టర్లు కూడా చెప్పారు పర్ఫెక్ట్గా ఉన్నాడు పోసాని, టైం టు టైము మందులు వేసుకోవాలి, అక్కడ చూసుకుంటారు వాళ్ళని చెప్పి చెప్పేశారు. కాబట్టి వాళ్ళు చూసుకుంటారు, అయ్యో వరి కావాల్సిన అవసరం ఏమీ లేదు ఇక్కడ. కాబట్టి యాజ్ ఎ రూల్ ప్రకారం, లా ప్రకారం ఇప్పుడు ఉన్న ప్రభుత్వం వ్యవహరిస్తుంది. కానీ దీన్ని వైసీపీ వాళ్ళు కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని జగన్మోహన్ రెడ్డి గారు అన్నా ఇంకా మంత్రులన్నా నెక్స్ట్ ఎవరు ఏంటి అనేది వాళ్ళు కూడా భయంతోనే ఉన్నారు. నెక్స్ట్ రంగోపురం అరెస్ట్ చేస్తారంటున్నారు, కొడాలి నాని అంటున్నారు, రోజా అంటున్నారు. ఎవరు చట్టాలకేమి అతీతులు కాదు. నోరు, భాష, పదజాలం ఇష్టం వచ్చినట్టు మాట్లాడి అవతల వాళ్ళు వ్యక్తిగత అన్నం చేసి తప్పదు, గీత దాటితే వేటు తప్పదు, అదే కనపడుతుంది.
సో గీత దాటిన వాళ్ళకి వేటు తప్పదు. Right, thank you Chandu Srinivas గారు. ఇది పోసాని కృష్ణమురళి తప్పు చేశాను అని ప్రాధాయపడిన, పశ్చాత్తాపడిన చట్ట ప్రకారం శిక్ష తప్పదని చెప్పని చందు శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. ఆయన చేసిన వ్యాఖ్యలకి పెట్టిన కేసుల్ని బట్టి చూస్తే కనుక కనీసం ఆరు సంవత్సరాల వరకు శిక్ష పడేటువంటి అవకాశం ఉందని విశ్లేషిస్తున్నారు. ఇక ఈ లిస్ట్లో నెక్స్ట్ ఎవరు చేరతారనేది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తికరమైన చర్చ జరుగుతుంది. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.